ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దేశీయంగా అభివృద్ధి చేసిన ఉత్పత్తులతో జోహో కంపెనీ గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటా వంటి దిగ్గజ కంపెనీలకు సవాలు విసురుతోంది. ప్రపంచ మార్కెట్లో విశ్వసనీయ బ్రాండ్గా నిలిచిన జోహో 50కి పైగా యాప్లను జోహో వన్లో అందుబాటులో ఉంచింది. మెసేజ్లు, మెయిల్లు, వీడియో కాళ్లు, ప్రెజెంటేషన్ వంటి సేవల్ని అత్యంత సెక్యూరిటీతో అందిస్తోంది. స్వదేశీ ఉత్పత్తులకు పెద్దపీట వేయాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చిన నేపథ్యంలో జోహో సేవలకు కేంద్ర మంత్రులు ప్రచారం కల్పిస్తున్నారు.
గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటా సేవలు లేకుండా మన రోజువారీ డిజిటల్ లైఫ్ను ఊహించుకోలేం. కానీ మన దేశానికి చెందిన జోహో కంపెనీ ఏ తరహాలో దూసుకెళ్తోందంటే దాన్ని చూసి దిగ్గజ కంపెనీలకు చెమటలు పడుతున్నాయి. జోహో మాయ ఎలా ఉందంటే భారత సర్కార్ సైతం దీని సేవల్ని వినియోగించుకోవడం మొదలుపెట్టింది. పార్లమెంటులో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏకంగా జోహో షో ఉపయోగించి ఇచ్చారు. జోహో ద్వారా భారత్ ప్రపంచానికి ఒక స్పష్టమైన సందేశాన్నిచ్చింది. భారత్ ఇక ఏ దేశంపై డిజిటల్ రంగంలో ఆధారపడాల్సిన పనిలేదని చాటి చెప్పింది. జోహో అతిపెద్ద బలం ఏంటంటే Zoho all in one platform Zoho One. ఇందులో 50 కంటే ఎక్కువ యాప్స్ ఉంటాయి. ఈమెయిల్కు ప్రత్యామ్నాయం కావాలంటే జోహో మెయిల్, స్టోరేజ్ కావాలంటే జోహో వర్క్ డ్రైవ్, డాక్యుమెంట్ కావాలంటే జోహో రైటర్, ప్రజెంటేషన్ కోసం జోహో షో, సిఆర్ఎం కావాలంటే జోహో సిఆర్ఎం, వీడియో మీటింగ్ కోసం జోహో మీటింగ్, వాట్సాప్నకు ప్రత్యామ్నాయం కావాలంటే అరట్టై, ఇలా అనేక ప్రత్యామ్నాయాలను జోహో తీసుకొచ్చింది. వాట్సాప్ కంటే అరట్టైలో ఎక్కువ ఫీచర్లు ఉన్నాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటాకు ప్రత్యామ్నాయం జోహోగా విశ్లేషకులు చెబుతున్నారు. ఆ కంపెనీలు అందించే సేవల కంటే అత్యంత సెక్యూరిటీతో జోహో సేవల్ని అందించగలదని చెబుతున్నారు. జోహోను 1996లో అడ్వెంట్ నెట్ పేరుతో శ్రీధర్ వెంబు, టోనీ థామస్ స్థాపించారు. 2009లో జోహో కార్పొరేషన్ గా పేరు మార్చారు. ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉంది. 80కి పైగా దేశాల్లో ఈ కంపెనీ కార్యాలయాలున్నాయి. జోహో కార్పొరేషన్ రూపొందించిన వివిధ యాప్లకు ప్రపంచం సలాం కొడుతోంది. ఈ రోజు కోట్లాది మందికి జోహో చేరువైంది. దేశీయ ఉత్పత్తులు, సేవలను వినియోగించాలన్న ప్రధాని నరేంద్ర మోదీ పిలుపును కేంద్ర మంత్రులు అందిపుచ్చుకుంటున్నారు. స్వదేశీ టెక్నాలజీని ప్రోత్సహించేందుకు డిజిటల్ ఇండియాలో భాగంగా జోహో ప్లాట్ఫామ్ వైపు మొగ్గు చూపుతున్నారు. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, ధర్మేంద్ర ప్రధాన్ ఆ సంస్థ సేవలు వినియోగిస్తుండగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా తాజాగా జోహో మెయిల్ కి మారిపోయారు. ఈ విషయాన్ని ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించారు.